ట్రంప్కి నరేంద్ర మోదీ అంటే ఏంటో ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడనే కాదు, రష్యా దగ్గర చమురుకుంటున్నప్పుడు అర్థమైంది. అలాగే కుట్రపూరితంగా అమెరికా తయారు చేసినటువంటి ఆ మాడిఫైడ్ ఏదైతే వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయో అవి ఇక్కడ దిగుమతి కాకుండా చూడడంలోనూ అర్థమైంది. అలాగే ఆంక్షలు విధించిన నేపథ్యంలో సుంకాలు విధించినప్పుడు అర్థమైంది. ఇప్పుడు ఇంకా అర్థమవుతుంది. మనం వెనిజువెలా దగ్గర దాదాపు రోజుకి డెబ్బై వేల నుంచి లక్ష బేరాల చమురు అయితే కొంటున్నాం. ఇప్పుడు అది అమెరికా చేతికి వెళ్ళింది. ఇకనైనా సరే మీరు రష్యా దగ్గర చమురు కొనడం తగ్గించి మా దగ్గర కొనండి అన్న విధంగా ట్రంప్ మొన్న వార్నింగ్ ఇచ్చాడు. ముఖ్యంగా రష్యా దగ్గర కొనవద్దని. కానీ భారత్ ఏం చేసింది? గయానా దగ్గర కొంటుంది. అది కూడా దక్షిణ అమెరికాలో భాగంగా ఉన్నటువంటి ఒక దేశం. గయానా దగ్గర కొంటూనే ఇప్పుడు రష్యా దగ్గర కూడా కొంటుంది. ఎందుకంటే రేపు పొద్దున్న ఏ పరిస్థితుల్లోనైనా సరే, అది ఐరోపా దేశాల్లో కావచ్చు, లేకపోతే మధ్యప్రాచ్యంలో కావచ్చు, యుద్ధ వాతావరణం వల్ల ఒకవేళ సరఫరా ఆగిపోతే భారతదేశం చాలా పెద్ద చిక్కుల్లో పడుతుంది. ఎందుకంటే మన దగ్గర చాలా తక్కువ నిల్వలు ఉన్నాయి. ఈ చమురు నిల్వల వల్ల ఆర్థిక వ్యవస్థ చాలా విధాలుగా తారుమారవుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా దక్షిణ అమెరికా దేశమైనటువంటి గయానా దగ్గర కొంటే అక్కడి నుంచి మనకి ఈ సరుకు రవాణా సాఫీగా సాగిపోతుంటది. అందుకే వెనిజులా దగ్గర కూడా మనం కొనడం జరిగింది. సరే, ఇప్పుడు అది అమెరికా చేతిలో ఉంది. గయానా దగ్గర కొనడానికి ఇంకొక ఇదేంటంటే, ఇప్పుడు అనూహ్యంగా గయానా దగ్గర కూడా ఈ చమురు బావులు బయటపడ్డాయి. దానివల్ల చాలా తక్కువ ధరకే ఇప్పుడు భారతదేశం అక్కడ కొంటుంది. భారతదేశానికి అమ్మడానికి, భారతదేశంతో దౌత్య సంబంధాలు పెట్టుకోవడానికి కూడా గయానా ముందుకొచ్చింది. అలాగే భారత్కి చెందినటువంటి ప్రైవేట్ కంపెనీలకి ఇవ్వడానికి ముందుకొచ్చాం అంటే వాళ్ళు ఇంట్రెస్ట్ కూడా చూపించారు గయానా దేశం వాళ్ళు. భారతదేశం యొక్క విలువ వాళ్ళకి తెలుసు. అలాగే చైనాకి ఇస్తుంది, మనకి ఇస్తుంది, మిగతా దేశాలకి ఇస్తుంది. కానీ భారతదేశంతో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సంబంధాలు పెట్టుకోవడానికి గయానా ప్రయత్నాలు చేస్తుంది, మరికొన్ని ఆర్థిక సంబంధాలు. అందువల్ల ఇప్పుడు చమురు మనకి చాలా తక్కువ ధరకి గయానా నుంచి కూడా వస్తుంది. అలాగే రష్యా దగ్గర కూడా కొంటున్నాం. అంటే ఇప్పుడు ట్రంప్ రష్యా దగ్గర చమురు కొనొద్దు, లేదా మా దగ్గరే కొనండి, లేకపోతే ఇది కూడా హెచ్చరిక, భారత్ కూడా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం అని భయపెడితే ఎవడికి నువ్వు భయపెడతావు? వెనిజులా అధ్యక్షుడిని అరెస్ట్ చేసిన తర్వాత నేను ఎవరికి వార్నింగ్ ఇచ్చినా భయపడిపోతారేమో అనుకున్నాడు. ఎలా భయపడిపోతారు? నూట నలభై రెండు కోట్ల జనాభా ఉన్నటువంటి దేశానికి ప్రధాని ఆయన. ఏ రోజైతే మీరు ఈ యొక్క జనాభాని బలహీనతగా మార్చుకొని మా యొక్క ఆర్థిక దోపిడీ చేశారో అది రెండు వేల పద్నాలుగు వరకే. ఈ రోజులు మారే పరిస్థితులు. ఇక్కడ ఉన్నది నరేంద్ర మోదీ. అది ట్రంప్కి అర్థమైంది. కాకపోతే వార్నింగ్లు ఇచ్చినా కూడా ఎవడో ఇక్కడ పట్టించుకోడు. పైగా ఒకవేళ వార్నింగ్ ఇవ్వాలని చూస్తే దానికి వ్యతిరేకంగా ఇంకొక పని చేసి పెడతారు. పైగా ఆయన టీం జైశంకర్ లాంటి వాళ్ళు ఉన్నారు. నువ్వెవడో భయపెట్టడానికి? నువ్వెవడో అసలు భయపెట్టడానికి? అమెరికా రేపు ఏ పరిస్థితిలోకి వెళ్ళిపోతా కూడా తెలియదు నువ్వు ఈ ఉగ్రవాద కార్యక్రమాలు చేయడం వల్ల. వెనిజువెలా అధ్యక్షుడిని నువ్వు భయపెట్టి అరెస్ట్ చేసినా లేదా ఇప్పుడు కొలంబియా, క్యూబా లాంటి దేశాలను భయపెట్టినా అది అమెరికాకి విపరీతమైనటువంటి నష్టం తీసుకొస్తుంది రేపు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి అంతర్జాతీయ రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. అది అమెరికాకి ఈ రోజు ప్లస్గా కనిపించవచ్చు, కానీ ఇక అమెరికా అంటేనే మహా అయితే ఆ నాటో దేశాలు తప్ప ఇక ఏ దేశం కూడా పెద్దగా స్పందించదు. ఇక ఇక్కడ ఉన్నటువంటి ఆసియా కంట్రీ కావచ్చు, మిగతా ఐరోపా కావచ్చు, ఏ వేటికవే ఇప్పుడు జాగ్రత్త పడే అవకాశాలు ఉన్నాయి. పైగా అమెరికాని దూరం పెట్టేసి వాణిజ్యం చేసుకోవడానికి కూడా ప్లాన్ చేస్తాం. ఇప్పుడు చైనా అదే చేస్తుందిగా. కాకపోతే ఇప్పుడు చైనా ఏంటంటే అమెరికా లాగే తను కూడా ఎదగాలని చూస్తుంది. మొత్తం ప్రపంచం మీద తన పట్టు కోసం ప్రయత్నాలు చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారత్ ఇక్కడ ఎదగడం అనేది అమెరికాకి నచ్చడం లేదు. కానీ ఇక ఎవడు ఎవడిని ఆపలేడు.